Hi guys, welcome back to my channel. నేను మీ Shyamprasanna. ఈరోజు వ్లాగ్ ఏంటిదంటే హోలీ. అందరికీ ముందుగా హ్యాపీ హోలీ. మేము మా ఇంట్లో చేసుకున్న నేచురల్ కలర్స్తోని హోలీ ఆడాం. మీరు ఇంకా ఆ వీడియో చూడలేదా? అయితే ఇంకెందుకు ఆలస్యం, నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. డీటెయిల్గా క్లియర్గా పెట్టా. అందులో ఏమేం వాడాను, న్యాచురల్గా ఎలా కలర్స్ తెప్పించానో మొత్తం క్లియర్గా ఒక చిన్న వీడియోతోని నా ఛానల్లో పెట్టా. అసలు ముచ్చట్లోకి వస్తే హైదరాబాద్లో మేము హోలీ ఎలా సెలబ్రేషన్ చేసామో చూసేయండి. హోలీ ముందు రోజు ఇలా కామదహనం చేస్తారు. అంటే ఈ టాపిక్ తెలుసు, ఇలా ఎందుకు చేస్తారో తెలుసు. కాకపోతే ఇక్కడ వీళ్ళు కొబ్బరికాయలు కొట్టి ఆ హోమంలో ఎందుకు వేస్తున్నారో అదొక్కటే తెలియదు నాకు. అది ఎందుకు చేస్తారో మీలో ఎవరికైనా తెలిస్తే మాత్రం నాకు కామెంట్ చేయండి, తెలుసుకున్నట్టు అయిద్ది. చాలామంది, ఒక్కరు కాదు ఇద్దరు కాదు, చాలామంది వచ్చి ఇలా కొబ్బరికాయలు కొట్టి ఆ దహనంలో వేస్తున్నారు. ఎందుకో ఏంటిదో అసలు తెలీదు. నార్మల్గా మేము వెళ్ళాము, ఇదే ఫస్ట్ టైం నేను చూడడం కూడా. ఇది నార్మల్గా వెజిటేబుల్స్ తెద్దామని బయటికి వెళ్తే ఇలా కామదహనం చేస్తున్నారు. ఇదంతా తెలుసు, దహనం ఎలా చేస్తారో తెలుసు, కానీ కొబ్బరికాయ ఎందుకు వేస్తారో తెలియదు. నెక్స్ట్ డే మార్నింగ్ మోక్ష ఏడుస్తుంది, హోలీ ఇంకెప్పుడు ఆడతారో ఎప్పుడు ఆడతారో అని. ఇక్కడ మాత్రం ఎవరు లేరు, మా ఫ్యామిలీ వరకే మేము చేసుకున్నాం, ముగ్గురమే.
Happy Holi, happy Holi, happy Holi, Holi, happy Holi, happy Holi. అవ్వా. అందుకే అయిపోయినాయి అయిపోయినాయి మోక్ష.
మోక్ష చల్లవే గుండు మొత్తం చల్లు.
చాలు. అవునా అవునా, హ్యాపీ హోలీ. మూసుకో. ముఖం మంచిగా తెల్లగా.
చూసారా నన్ను ఎట్లా ఆగమాగం చేసిల్ల వీళ్ళు. నేను కలర్ పూసే వరకు నాకు రిటర్న్ పూసి వాటర్ కొట్టేసిండు. మా మోక్ష ఇంకా ఎక్కువ చేసింది, దానికి ఎవరు వాటర్ పోస్తలేరని అదే అదే పోసుకుంది పాపం కదా. ఏమో అంటారు కదా, చిన్న చిన్న కుటుంబం చింతలేని కుటుంబం అన్నట్టు మేము చిన్న కుటుంబమైనా హ్యాపీగా హోలీ సెలబ్రేషన్ చేసుకున్నాం. మా లైఫ్కి ఇది చాలు అన్నట్టు అనిపించింది.
మన ఇద్దరం మోక్ష కనుక్కుందాం.
స్నానం చేస్తారా ఎవరన్నా?
యాక్చువల్గా మా బంగ్లాలో ఎవరు లేరు. లాస్ట్ ఇయర్ ఫుల్ ఎంజాయ్ చేసినాం. ఈసారి ఎవరు లేరు, ఎవరి ఇంట్లో వాళ్ళే ఉన్నారు. కొంతమంది కాల్ చేసి వెళ్ళిపోయారు. వాళ్ళతో రిలేషన్ ఎక్కువ ఉండేది, వాళ్ళతో సెలబ్రేషన్స్ ఎక్కువ ఉండేది. ఎవరి జాగాలో వాళ్ళు చేస్తున్నారు, అంటే ఎవరి ప్లేస్లో వాళ్ళే హోలీ ఆడుతున్నారు. ఇక్కడ వీళ్ళు చూసారా, డప్పులు కొట్టుకుంటూ ఆడుతున్నారు. ఫైనల్గా అయితే మేము మంచిగా హోలీ సెలబ్రేషన్ చేసుకున్నాం.
S R H.
I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. మరెన్నో వీడియోస్తోని మళ్ళీ కలుద్దాం.